స్వతంత్ర ఫోకస్ కి తిరిగి స్వాగతం. mann ki baat the సుదీర్ఘ ప్రస్థానం. కిందటేడాది ఏప్రిల్ నెలలో ఢిల్లీలో mann ki baat 100వ ఎపిసోడ్ అత్యంత వైభవంగా జరిగింది. ఈ 100వ ఎపిసోడ్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని అభిప్రాయాలను దేశ ప్రజలతో పంచుకున్నారు. ఈ సందర్భంగా ఆయన భావోద్వేగానికి గురయ్యారు. mann ki baat ఎపిసోడ్ ప్రారంభం నాటి ముచ్చట్లను ప్రధాని మోదీ గుర్తు చేసుకున్నారు. కాగా mann ki baat 100వ ఎపిసోడ్కు బాలీవుడ్ సినీ తారలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు.
పార్టీలు, వర్గాలకు చెందిన 14 మంది ప్రధానులు స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి దేశ ప్రజలతో కూడా సంభాషించారు. కానీ ఈ నూతన శతాబ్దంలో భారతదేశంలో ఒక సరికొత్త శకం ప్రారంభమైంది. ఇక్కడ ప్రధానమంత్రి ఎర్రకోట యొక్క ప్రాకారాల నుండి సంవత్సరానికి ఒకసారి లేదా అప్పుడప్పుడు బహిరంగ సభలలో, అత్యవసర లేదా యుద్ధ సమయాల్లో రేడియో, టీవీ ద్వారా ప్రజలను
mann ki baat కార్యక్రమం ఇప్పటికి 114 ఎపిసోడ్లు పూర్తయ్యాయి. అయితే mann ki baat సుదీర్ఘ ప్రస్థానంలో 100వ ఎపిసోడ్ ప్రసారం ఒక మైలురాయి వంటిది. కిందటేడాది ఏప్రిల్ 30న ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో mann ki baat 100వ ఎపిసోడ్ కార్యక్రమం గ్రాండ్గా జరిగింది. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ తన మనసు విప్పారు. దేశ ప్రజలనుద్దేశించి భావోద్వేగంగా ప్రసంగించారు. వివిధ రంగాలకు చెందిన మన దేశ ప్రముఖుల గురించి తెలుసుకునే అవకాశం తనకు mann ki baat కల్పించిందని ప్రధాని నరేంద్ర మోడీ పేర్కొన్నారు. అలాగే mann ki baat వేదిక ద్వారా వారి గురించి యావత్ భారత జాతికి వివరించే అవకాశం తనకు దక్కిందన్నారు ప్రధాని నరేంద్ర మోడీ. mann ki baat కార్యక్రమం ప్రజల్లోకి దూసుకెళ్లడం తనకెంతో ఆనందాన్నిచ్చిందన్నారు ప్రధాని నరేంద్ర మోడీ. మారుమూల ప్రాంతాలు, మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రజలకు చేరువయ్యే అవకాశాన్ని mann ki baat కార్యక్రమం తనకు కల్పించిందన్నారు ఆయన.
ఉండగా, మరోవైపు స్వాతంత్ర్య శంఖారావం పూరించిన జవానులు, సైనికులు. మొత్తం మీద క్విట్ ఇండియా నినాదం విదేశీయులైన బ్రిటిష్ ప్రభుత్వం వరకు చేరింది. ఇంకా భారతదేశం ఎన్నో ఏళ్లుగా ఎదురు చూసిన రోజు రానే వచ్చింది. స్వాతంత్ర్యం సాధించడం ఎంత ముఖ్యమో, కొత్తగా స్వాతంత్ర్యం సాధించిన దేశానికి సరికొత్త మార్గాన్ని సుగమం చేయడం మరియు దాని సమగ్రతను చిక్కు చెదరకుండా ఉంచడం కూడా అంతే ముఖ్యం.
2014లో ప్రారంభమైన mann ki baat కార్యక్రమం రోజులు, నెలలు గడిచే కొద్దీ ప్రజల ఆదరణ పొందిందన్నారు ప్రధాని నరేంద్ర మోడీ. mann ki baat కార్యక్రమం ఎపిసోడ్ గాల్లోకి వెళ్లగానే వందలు, వేలల్లో తనకు సందేశాలొచ్చాయని ఆయన గుర్తు చేసుకున్నారు. అంతేకాదు, mann ki baat కార్యక్రమానికి స్పందనగా వచ్చిన సందేశాలను తాను ఓపికగా చదివిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా ప్రేక్షకులతో ఆయన పంచుకున్నారు.
mann ki baat కార్యక్రమం ద్వారా వర్తమాన సమాజం ఎదుర్కొంటున్న అనేక అంశాలను దేశ ప్రజలతో తాను పంచుకున్నట్లు ప్రధాని నరేంద్ర మోడీ తెలిపారు. కేవలం సమస్యలే కాదు, సామాన్యుల విజయాలను కూడా ఈ భిన్నమైన కార్యక్రమంలో ప్రస్తావించిన విషయాన్ని ఆయన గుర్తు చేసుకున్నారు. అంతేకాదు, పేద మధ్యతరగతి ప్రజల బాగు కోసం తమ ప్రభుత్వం అమలు చేసిన, చేస్తున్న అనేక సంక్షేమ కార్యక్రమాలను కూడా ప్రజలకు వివరించినట్లు ప్రధాని మోడీ పేర్కొన్నారు. ఈ సంక్షేమ పథకాలు ఇంటి గుమ్మానికి చేరుకోవాలంటే ఎవరితో మాట్లాడాలి, ఏ ఏ అధికారులను కాంటాక్ట్ చేయాలో కూడా అరటిపండు ఒలిచి పెట్టినట్లు తెలియజేసిన విషయాన్ని 100వ ఎపిసోడ్ ప్రసారం సందర్భంగా జరిగిన కార్యక్రమంలో నరేంద్ర మోడీ వెల్లడించారు.
प्रधानमंत्री जी ने कभी भी राजनीतिक बातचीत नहीं की है। आप ही बताएं, आज दिन तक कभी किसी प्रधानमंत्री जी ने सामाजिक राष्ट्र के साथ जुड़े हुए और समाज की समस्याओं से जुड़े हुए इतनी लंबे समय तक बिना राजनीति की बात किए किसी प्रधानमंत्री ने बात की होगी तो वह प्रधानमंत्री नरेंद्र मोदी जी हैं, जो मन की बात के माध्यम से इस बात को कर रहे हैं।
mann ki baat 100వ ఎపిసోడ్ నేపథ్యంలో దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ప్రధాని నరేంద్ర మోడీ సందేశాన్ని ప్రజలు వినేలా భారతీయ జనతా పార్టీ ఏర్పాట్లు చేసింది. ప్రధాని నరేంద్ర మోడీ మానస పుత్రిక అయిన mann ki baat 100వ ఎపిసోడ్ నిర్వహణను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది బీజేపీ. దేశ ప్రజలకు చేరువ కావడానికి mann ki baat కార్యక్రమాన్ని ఒక వేదికగా తీసుకుంది భారతీయ జనతా పార్టీ. ఈ మహత్తర కార్యక్రమంలో జాతీయ స్థాయి నేతల నుంచి గ్రామస్థాయి నాయకుడి వరకు అందరినీ భాగస్వాములను చేసింది కమలం పార్టీ.
ఓం శాంతి శాంతి శాంతి. ఈ సంవత్సరం జనవరిలో ప్రధానమంత్రి గారు ఇతర విషయాలతో పాటు దేశంలోని అత్యున్నత పద్మ అవార్డుల గురించి తన మనసులోని మాటను తెలియజేశారు. ఆయన ఏమన్నారంటే, ఇప్పుడు నవభారతంలో సమాజం పట్ల వారి నిబద్ధత, సహకారం ఎంతో గొప్పవైనప్పుడు సామాన్య ప్రజలు కూడా పద్మ అవార్డులతో సత్కరించబడుతున్నారని.
అట్టహాసంగా జరిగిన mann ki baat 100వ ఎపిసోడ్ నిర్వహణ ఏర్పాట్లను బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా స్వయంగా పర్యవేక్షించారు. ఈ కార్యక్రమం కేవలం భారతదేశానికే పరిమితం కాలేదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులందరూ mann ki baat 100వ ఎపిసోడ్ను వినేలా ఏర్పాట్లు చేసింది భారతీయ జనతా పార్టీ. ఈ విషయంలో బీజేపీ చరిత్ర సృష్టించింది. mann ki baat 100వ ఎపిసోడ్ కార్యక్రమానికి బాలీవుడ్ తారలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో జరిగిన ఈ కార్యక్రమానికి బాలీవుడ్ తారలు మాధురి దీక్షిత్, షాహిద్ కపూర్, రోహిత్ శెట్టి హాజరయ్యారు. 100వ ఎపిసోడ్లో ప్రధాని నరేంద్ర మోడీ మనసు విప్పి చెప్పిన మాటలను సినీ తారలు శ్రద్ధగా ఆలకించారు. mann ki baat ప్రసంగాల వెనుక ఓ విజనరీ దాగి ఉన్నారని సినీ ప్రముఖులు కొనియాడారు. mann ki baat వేదిక ద్వారా మారుమూల ప్రాంతాలకు కూడా ప్రధాని నరేంద్ర మోడీ చేరువయ్యారని సినీ తారలు పేర్కొన్నారు.
प्राइम मिनिस्टर जी की जो आवाज़ इतनी प्रभावित है कि दिल खुश हो गया।
छोटे छोटे शहरों में, छोटे छोटे गांव में इतने सारे लोग इतना अच्छा काम कर रहे हैं जिनका लोगों को पता नहीं होता है, तो ऐसे लोगों को वो लोगों के सामने ला रहे हैं, उनकी जो हीरोइज्म है वो लोगों तक ला रहे हैं और not only हमारे देश में लेकिन इवन ग्लोबली उनकी पहचान बन रही है, which is amazing.
एक उस तरह का विजन होना कि मैं ऑल इंडिया रेडियो के ज़रिए मैं लोगों से कनेक्ट करूंगा और फिर वो करते करते इतना बड़ा हो जाएगा। हमने देखा है कि आज यूएन में भी, जब हम यहाँ पर देख रहे थे तो यहाँ यूएन में भी हुआ है टेलीकास्ट ये।
वो हमेशा लोगों के साथ कनेक्टेड रहे, and I think ये इतनी सिंपल सी चीज़ है, लेकिन इसका कनेक्शन इतना डीप है। I think अपने मन की बात कह पाना, लोगों की बातें सुनना, अपनी बात उन तक पहुंचा पाना, इससे ज़्यादा डीप कनेक्शन शायद नहीं हो सकता। तो it's a fantastic.
जी, ये एक अपने आप में ही एक अलौकिक चीज है कि अपने देश के प्रधानमंत्री जी हर एक मतलब जो इंसान भारत में कोई भी अच्छा काम कर रहे हैं तो उसकी खबर रखते हैं और उनसे संपर्क करते हैं।
mann ki baat 100వ ఎపిసోడ్ను పురస్కరించుకుని దేశవ్యాప్తంగా 13 వారసత్వ కట్టడాలు కాంతులీనాయి. ఈ వారసత్వ కట్టడాల దగ్గర ప్రొజెక్షన్ మ్యాపింగ్ షోల వంటి ప్రత్యేక ప్రదర్శనలను ఏర్పాటు చేశారు. ఆయా కట్టడాల గొప్పతనాన్ని, చారిత్రక ప్రాధాన్యాన్ని తెలియజేసే వివరాలను ప్రదర్శించారు. ఈ 13 వారసత్వ కట్టడాల జాబితాలో Errakota, gateway of India, Golconda కోట తదితర చారిత్రక నిర్మాణాలున్నాయి.
బహుశా సమీపంలోని వజ్రగని నుంచి మెరిసే వజ్రాలు గోల్కొండ శోభను ప్రపంచమంతటా వ్యాపింపచేయడం ఆ అమ్మవారి అనుగ్రహం కావచ్చు. అది దర్యాయే నూర్ లేదా బ్లూ హోప్, వైట్ రీజెంట్ లేదా కోహినూర్ కావచ్చు. ప్రపంచంలోని ప్రతి ప్రసిద్ధ వజ్రం ఇక్కడే పుట్టింది. ఈ శిథిలమైన నగరం ఒకప్పుడు ప్రపంచంలోని ఏకైక వజ్రాల మార్కెట్గా ఉండేది. ఇక్కడ సుదూర ప్రాంతాల నుండి వజ్రాల కోసం వచ్చిన వ్యాపారులు వేలం వేసేవారు. ఈ
అంతేకాదు, mann ki baat 100వ ఎపిసోడ్ను పురస్కరించుకుని ఢిల్లీలోని National Gallery of Modern Art ప్రాంగణంలో ప్రధాని నరేంద్ర మోడీ ప్రస్తావించిన పలు అంశాల ఆధారంగా ఆర్ట్ ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేశారు. ఈ ఆర్ట్ ఎగ్జిబిషన్ను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ mann ki baat ఓ సామాజిక విప్లవం అన్నారు. కేంద్ర ప్రభుత్వానికి, దేశ ప్రజలకు mann ki baat ఓ వారధిలా పనిచేస్తుందని కిషన్ రెడ్డి పేర్కొన్నారు. సామాన్యుడి మేలు కోసం ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించడానికి ఒక వేదికలా mann ki baat ఉపయోగపడిందని కొనియాడారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి.
దేశ ప్రజల నుంచి ఉద్దేశించి చేసినటువంటి mann ki baat ప్రసంగము మనము రేడియో ద్వారా, టీవీల ద్వారా వినడం జరిగింది. గత అనేక సంవత్సరాలుగా ప్రపంచంలో ఎవరైనా ఒక ప్రధానమంత్రి ఈ రకంగా ప్రతి నెల రేడియో ద్వారా, టీవీల ద్వారా రాజకీయాలకు అతీతంగా mann ki baat ఇచ్చేటువంటి మరి ప్రక్రియ ఎక్కడైనా ఉంది అంటే అది ఒక భారతదేశంలోనే ఉంది. ఒక నరేంద్ర మోడీ గారు మాత్రమే అది ప్రపంచంలో చేస్తున్నారని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను.
ఎవరేం చెప్పినా mann ki baat దేశ ప్రజల ఆదరణ పొందింది. రేడియో మాధ్యమానికి మరోసారి క్రేజ్ తీసుకువచ్చింది ప్రధాని నరేంద్ర మోడీ మానస పుత్రిక mann ki baat కార్యక్రమం.
నేడు ప్రధానమంత్రి గౌరవనీయులైన శ్రీ నరేంద్ర మోదీ గారు మరో విత్తనాన్ని విత్తినప్పుడు అది 100 ఆకులతో దట్టమైన వట వృక్షంగా మారింది. మనం కూడా ఈ చెట్టు నీడలో నడుద్దాం.